చెప్పింది ఆల్రెడీ, నిజంగా చెప్పింది నాకు ఆల్రెడీ.
హలో అండి అందరికీ, సండే లాగ్ అండి. చాలా ఫన్నీగా ఉంటుంది లాగ్ అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా మీరు వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో అయితే. సిక్స్ థర్టీ అయిపోయిందండి టైము. ఈరోజు సండే కదా, చాలా లేట్గానే లేచాను. మనకి ఎంత లేట్గా లేచినా మన పనులు మనకి అలాగే ఆగిపోయి ఉంటాయండి. నేను ఫ్రెష్ అయ్యే లోపల మా వారైతే పాలు పెట్టేసి టీ కూడా పెట్టున్నారనమాట. పిల్లలకి పాలు, మాకైతే టీ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా తను టీ పెట్టారంటే కొంచెం షుగర్ అయితే చాలా తక్కువ వేస్తూ ఉంటారనమాట. ఇంకా నేను నేను కూడా నార్మల్ గానే తాగుతాను, మరి తక్కువగా తాగను, మరి అలాగే ఎక్కువగా తాగను. నార్మల్ స్వీట్ అయితే నేనైతే కాఫీలో కానీ టీలో కానీ వేసుకుంటూ ఉంటాను. ఇంకా అంతలోపల మేము టీ తా ఇంకా మా వారైతే తాగేస్తున్నారు. ఇంకా నేను టీ తాగాలన్నమాట. ఇంకా అప్పటికే మా బాబు లేచి వచ్చాడు. మా బాబుకి ఏంటంటే లేచిన వెంటనే కూడా అలా కాసేపు ఎత్తుకోవాలన్నమాట, లేకపోతే ఏడుస్తాడు. ఎత్తుకొని కాసేపు తర్వాత పాలు ఇచ్చినట్లయితే ఫ్రీ అయిపోతాడనమాట. ఇంకా మా బాబుని మా వారైతే బుజ్జగిస్తున్నారు. ఇంకా అంతలోపల నేను నా టీ చల్లారిపోతుందని టీ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా టీ తెచ్చుకొని అలా కాసేపు మెట్ల మీద కూర్చున్నానండి. అది నా ప్లేస్ అనమాట. టీ కానీ కాఫీ కానీ నేను అక్కడ ఎక్కువగా కూర్చొని తాగుతూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది, పక్షులు సౌండ్ చేస్తూ ఉంటాయన్నమాట. చాలా రిలాక్స్ గా ఉంటుంది నాకు అక్కడ కూర్చున్నట్లయితే. అందుకోసమని నేను ఎక్కువగా ఆ స్టెప్స్ మీద కూర్చోవడానికి ఇష్టపడుతూ ఉంటాను అనమాట. అంటే మోస్ట్లీ మేము టీ టీ కాఫీ తాగేటప్పుడు నేను కానీ మా వారు కానీ బయటే కూర్చుంటాము. కానీ నేనైతే ఆ మెట్ల మీద అయితే కూర్చుంటాను. ఒక్కొక్కసారి అలాగా అంటే గడప ముందు కూడా కూర్చుంటాము. కానీ చాలా మంది గడప ముందు కూర్చోకూడదు అని చెప్తూ ఉంటారు. అదేందో అక్కడ అలవాటు అయిపోయింది. మా వారైతే ఆడే కూర్చుంటారనమాట. ఇంకా కాసేపు ఇంకా నేను టీ తాగితే ఇంకా అలా కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము నేను మా వారు. ఇంత లోపల మా బాబు అయితే పాలు తాగేశాడు కదా, ఇంకా సైకిలింగ్ అయితే రెడీ అయిపోయాడు అనమాట. వాడికి ఎప్పుడు వాళ్ళ డాడీ ఖాళీగా ఉంటే చాలు తీసుకుని వెళ్తాడనమాట బయట. అలా కాసేపు సైకిల్ తొక్కుకొని వస్తూ ఉంటాడనమాట. ఇంకా నేను ఇంత లోపలైతే ఇక్కడ పిల్లల కోసం అని వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ రోజు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ ఫ్రిడ్జ్ అయితే. ఇంకా అందులో ఉన్న వెజిటేబుల్స్ అయితే తీసి పక్కన పెట్టేస్తాను. ఎక్కువేం లేవు, టమోటాలు, సొరకాయ ఒకటి ఉండింది, ఇంకా బీట్రూట్ క్యారెట్ అయితే ఉందన్నమాట. ఓకే, ఇంకా సొరకాయతో హల్వా చేద్దాం అనేసి పక్కన పెట్టాను. ఇంకా అలాగే బీట్రూట్ క్యారెట్ కూడా ఉంది, వీటితో కూడా హల్వా చేద్దామనేసి ఈ క్యారెట్ బీట్రూట్ ని అలాగే సొరకాయని కూడా బాగా తురుము అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అంతలోపల మా వారు వచ్చారనమాట.
సర్లే నేను తురుముతానని చెప్పారు.
రే ఈడెందుకు కూర్చున్నావురా?
ఇంకా అంతలోపల మా వారు వచ్చారు కదా, ఇంకా బా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా వచ్చి ఇలాగ బండ మీద కూర్చునేసారు. ఇంకా వంటింట్లో మేము నలుగురం సరిపోయాము, ఇంకెక్కడ పని చేసుకునేటట్టుంది అనుకున్నాను.
కూర్చో కూర్చో. ఆ?
ఇంకా మొత్తానికి ఆ పిల్లలైతే ఇంకా వెళ్ళమన్నా వెళ్ళరనమాట. ఇంకా కాసేపు అలానే కూర్చోనిలే అనేసి ఇంకా అలాగే ఆడ అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆ క్యారెట్ బీట్రూట్ మా వారైతే తురిమేశారు.
క్యారెట్ కావాలనా? ఉం?
అలాగే సొరకాయ కూడా తనే తురిమేశారు అనమాట.
అక్కకి కొంచెం కొరుకు.
ఇంకా బాబు అయితే నేను క్యారెట్ తింటానని చెప్పాడు. మా బాబు పచ్చి క్యారెట్ తింటాడు కానీ ఆ అలా క్యారెట్ ఫ్రై అయినా తినేస్తాడు, పచ్చిది అయినా తింటాడు. బీట్రూట్ అయితే హల్వా అయితేనే తింటాడు, ఫ్రై చేస్తే తినడు అనమాట. ఇంకా మా వారైతే మొత్తానికి ఆ క్యారెట్ బీట్రూట్ తురిమేశారు. అలాగే సొరకాయ కూడా తురిమేస్తున్నారు అనమాట. సొరకాయతో మనం పాయసం చేసుకున్నా బాగుంటుంది, హల్వా చేసుకున్నా బాగుంటుందండి. ఆల్రెడీ నేను సొరకాయతో పాయసం చేసింది లాంగ్ వీడియోనే పెట్టున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే ఆ రెసిపీ ఒకసారి చూడండి. ఇంకా ఫైనల్గా ఇవన్నీ కడిగేసి అంతలోపల నేను ఈరోజు పొద్దున్నకి టిఫిన్కి అయితే పొంగల్ చేద్దామనేసి ఆ పెసరపప్పు రైస్ అయితే నానపెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలనుకున్నాను కదా, అవన్నీ కూడా తీసుకొని అలాగా టిఫిన్ చేస్తూనే అవి కొన్ని కొన్నిగా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చట్నీ కోసం అయితే శనక్కాయ పప్పులు మా వారే ఫ్రై చేశారు. ఇంకా దానిని కూడా చట్నీ కూడా పల్చగా చేశానండి. ఎప్పుడైనా మనం పొంగల్కి ఇలా పల్చగా చేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం స్పైసీగా చేసుకోవాలన్నమాట. నేను ఆ పొంగల్లో పచ్చిమిరపకాయలు కొద్దిగా తక్కువే వేసాను, ఆ పెప్పర్ వేస్తాను అనమాట. బాగా కచ్చా పచ్చాగా దంచుకొని పెప్పర్ వేసుకుంటాను, ఆ కారం సరిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం చట్నీ కొద్దిగా కారంగా చేసుకుంటే పల్చగా చాలా బాగుంటుంది. ఇంకా మా బాబు అయితే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ లో పెట్టుంటాం కదా, మా పాప పెట్టుకొని ఉంటుంది. ఇంకా వాటన్నిటిని కూడా ఎవరు లేనప్పుడు ఈ విధంగా పూసేస్తాడనమాట పెయింట్ లాగా. చూడండి ఫ్రిడ్జ్ మొత్తం బాబే పాడు చేసేసారండి. ఇంకా దాన్ని క్లీన్ చేస్తే పోతుంది ఎందుకని నేను అలాగే పెట్టేశాను అనమాట. నార్మల్ గా క్లీన్ చేశాను. ఇంకా దాన్ని నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తే వచ్చేస్తుంది. ఇంకా ఆ స్మెల్ వచ్చేస్తుందేమో అనేసి నేను క్లీన్ చేయాల అలాగే పెట్టేశాను. ఇంకా మొత్తానికి ఫ్రిడ్జ్ మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసేసానండి. ఇంకా మా వారు అంటున్నారు స్మెల్ ఏం రాదులే, ఒకసారి క్లీన్ చేసేయి, ఆ నెయిల్ పాలిష్ కూడా బాగుంటుంది చూసేకి అంటున్నారు. అది ఘాటుగా ఉంటుంది కదా, మళ్ళా అందులో ఉన్న ఫుడ్ ఐటమ్స్ అంతా ఆ ఫ్లేవర్ వస్తుందేమో అని నేనైతే లోపల ఏం వేయలేదన్నమాట, అలాగే ఉంచేసాను. ఆ నెయిల్ పాలిష్ వేసినప్పుడే చాలా స్మెల్ వచ్చిందండి, వన్ డే వరకు అలా స్మెల్ వచ్చింది అనమాట. అందుకోసం నేను భయపడి దాన్ని ఏం రిమూవ్ చేయాలనుకోలేదు, అలాగే పెట్టేశాను. మిగతావన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి బయట కాసేపు ఎండకు పెట్టేసి ఇలాగ పెట్టేశాను అనమాట. మాకు నైన్ థర్టీ నుంచి ఒక టెన్ థర్టీ వరకు మంచిగా ఎండ వస్తుంది అనమాట ఇంటికి దగ్గరగా. ఇంకా అందుకోసం అనేసి అందులో ఆ ఎండకు పెట్టేసి కాసేపు బాగా వాటిని బాగా ఎండిన తర్వాత నీట్గా తుడిచి ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే సెట్ చేసేసాను. ఈ సైడ్ ర్యాక్స్ అయితే సెట్ చేయాలి, అది ఇంకా మా వారు రావాలి. మా వారు ఇప్పుడే కొద్ది బయట బయట వెళ్ళారనమాట, కొంచెం పని ఉందనేసి. దానికోసం తను వచ్చినాక అవి సెట్ చేస్తారని ఇంకా నేను నాకు చేతనైనంత వరకు నేను సెట్ చేసి ఆ టమోటాలు ఇంకా బజ్జీ మిర్చీలు తెచ్చున్నాను అనమాట. అవి ఒక్కటి ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అనమాట. ఇంకా నీట్గా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిందండి ఈ సండేకి. అలాగా ఏదో ఒక సండే ఏదో ఒకటి పెద్ద పని పెట్టుకుంటాను అనమాట క్లీనింగ్. అంటే అప్పుడప్పుడు మనం ఇంట్లో నేను డైలీ ఉన్నాను కాబట్టి ఇలాగా హాలిడే ఉన్నప్పుడు ఏదైనా క్లీనింగ్ పెట్టుకుంటే అది నీట్గా అయిపోతుంది అనమాట. ఇంకా నైట్ కడిగిన గిన్నెలు అన్నీ ఉన్నాయి కదా, గిన్నెలు, గ్లాసులు, పిల్లల లంచ్ బాక్సులు అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. నేను ఎందుకు ఒక డబ్బాలో వేసి పెడతానండి, స్టీల్ డబ్బాలు ఆ గ్లాసులు కానీ అవి పిల్లలు ఊరికే ఎత్తెత్తి తాగి షింకులు వేసేస్తాను. అందుకోసమని అలాగా ఒక్క దగ్గర పెడతానన్నమాట, ఓపెన్ గా పెట్టుకుంటా గ్లాసులు. ఇంకా పాపకైతే బద్ధకంగా ఎప్పుడు కూర్చొని పడుకొని ఉంటుంది. ఓకే, ఏదో ఒక పని చెప్తే ఆమె కూడా కొంచెం యాక్టివ్ గా ఉంటుంది అనేసి పాపకైతే ఈ రోజు నేను అద్దాలన్నీ ఎత్తి పెట్టేసి నీట్ గా పెట్టేశాను. ఇంకా పాపనైతే ఆ ఇల్లు క్లీన్ చేసేనా నువ్వు అని చెప్తే ఇంకా ఆమె అది కూడా ఒక ఆటలాగా తీసుకొని ఇల్లు అయితే ఏదో ఆమెకు చేతనైనంత వరకు ఊడుస్తుంది అనమాట. ఆడపిల్లలు కదా, చిన్న చిన్న పనులు మనం నేర్పిస్తే పిల్లలకి బద్ధకం లేకుండా మంచిగా యాక్టివ్ గా ఉంటారనమాట. అందుకోసమని ఇలాగా హాలిడేస్ ఉన్నప్పుడు పిల్లలకి ఏదో ఒక పని పాపకి చెప్తూ ఉంటాను అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేయమని కానీ, లేదా ఆ చెట్లకు నీళ్ళు పోయడం కానీ, ఇలాగా ఆ ఇల్లు ఊడవటం కానీ, అలాంటి చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటాను అనమాట. పాపకి అలవాటు అవుతుంది, దాంతోపాటు బద్ధకం లేకుండా బాగా యాక్టివ్ గా ఉంటారనమాట పిల్లలు. ఇంకా సొరకాయ హల్వా చేద్దాం అనుకున్నాను కదా, అదైతే స్టార్ట్ చేసేసాను. సొరకాయ హల్వా చాలా బాగా వచ్చింది. నేను ఫుల్ రెసిపీ అయితే ఇందులో ఏమీ యాడ్ చేయటం లేదనమాట, అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను. ఒకవేళ సొరకాయ హల్వా మీకు ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఆ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. ఇందులో నేను బెల్లం వేసుకున్నాను అనమాట, బెల్లం పౌడర్ని వేసుకున్నాను. అలాగే ఆ డ్రై గ్రేప్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ డ్రై గ్రేప్స్ స్వీట్ కి నేను బెల్లం కూడా కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను అనమాట. స్వీట్ తక్కువగానే రెండింటికి కరెక్ట్ గా సరిపోతుంది స్వీట్, అందుకోసమని అలా వేసుకున్నాను. కావాలంటే ఇందులో మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ మనం కొద్దిగా హెల్దీగా తీసుకోవాలనుకున్నప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. సొరకాయ హల్వాకి చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలకి పెట్టిద్దామని పెట్టిస్తున్నాను అనమాట వేడివేడిగా సొరకాయ హల్వా. ఇక్కడైతే మనము పాలు ఎక్కువగా వేసి చేసుకుంటాం కాబట్టి అందులో నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను అనమాట. ఇందులో గేదె పాలు అయితే తీసుకున్నాను. అది మొత్తము ఆ పాలంతా ఇంకిపోయేటప్పటికి మనకి సపరేట్ గా అది పాలకోవా లాగా తయారవుతుంది అనమాట. మిల్క్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అక్కడక్కడ మనకి పాలకోవా తిన్నట్టుగా కూడా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మా బాబుని ఎలా ఉందిరా చెప్పు అంటే చెప్పట్లేదండి, ఊరికే గమ్మునే తలంచుకొని చూస్తూ తింటున్నాడు అనమాట. నా ఫేస్ చూసి అసలు చెప్పట్లేదు, బాగుందిలే అనేసి అంటున్నాడు అనమాట నేను గట్టిగా అడిగితే. ఇంకా మా పాప అయితే చాలా బాగుంది మమ్మీ అని చెప్ చెప్తూ ఉందన్నమాట.
ఇంకా నేను హల్వా చేసి పిల్లలకి పెట్టించేసాను కదా. ఇంకా నేను నా వంటలు అయితే స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ అన్నం అయితే వంచుకునేసాను అనమాట. మేము కుక్కర్లో అన్నం చాలా తక్కువ పెడతానండి, ఇలాగా వారుస్తాను అనమాట అన్నం అయితే. ఇంకా ముందుగా అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆ తర్వాత నేను ఈరోజు మటన్ కీమా కూడా తెచ్చారనమాట. ముందుగా అయితే చికెనే తీసుకొని వచ్చారు. ఇంకా ఆ తర్వాత ఏమో మా వారు ఇంకా మటన్ కీమా కూడా తీసుకొని వచ్చారు. నేను ఇక్కడ ముందు రైస్ చేసేసి చికెన్ కర్రీ ఒక పక్క ఒక పక్క రసం చేసేసాను. ఇంకా ఈ మటన్ కీమాని కడిగి పక్క పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో మన ఈ మటన్ కీమా మనము కడుగుతాం కదా, నీళ్ళు ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం మంచిగా పిండేసి ఒక చిల్లులు గిన్నెలో పెట్టేసామంటే నీళ్ళు సపరేట్ అయిపోతాయి. మనం ఎప్పుడైతే ఆ నీళ్ళు సపరేట్ అయిన తర్వాతే కర్రీ చేసుకోవాలన్నమాట, లేకపోతే కర్రీలో ఎక్కువగా నీళ్ళు అయిపోతాయి అనమాట. అందుకోసమని చికెన్ కర్రీ కూడా ఈరోజు చాలా బాగా వచ్చింది. బట్ నేను చికెన్ కర్రీ రెసిపీ కూడా ఏమి ఫుల్ రెసిపీ అయితే ఇందులో పెట్టట్లేదు, జస్ట్ క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా చికెన్ తెచ్చినప్పుడు టూ లెగ్ పీసెస్ తెస్తారు, పాపకు ఒకటి బాబుకు ఒకటి. ఈ రోజు అయితే త్రీ తెచ్చున్నారనమాట. ఇంకా నేను అన్ని పనులు అయిపోయాయి, కర్రీస్ అన్ని అయిపోయాయి. జస్ట్ మటన్ కీమా మాత్రం కుక్కర్ లో పెట్టేసి నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. అంటే డ్రెస్ చేంజ్ చేసుకుని జడేసుకొని బొట్టు పెట్టుకున్నాను. మామూలుగా పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి బొట్టు పెట్టుకున్నాను. ఇంకా చెమటలు పట్టిపోయాయి, మార్నింగ్ నుంచి వంటింట్లో ఉన్నాను. అందులో ఫ్రిడ్జ్ అయితే డీప్ క్లీన్ చేశాను కదా, చాలా చెమటలు పట్టేశాయి. ఇంకా అందుకోసం ఇంకొకసారి ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా తినేటప్పటికి చాలా ప్రశాంతంగా తినచ్చని ఇలా ఫ్రెష్ అయ్యాను. ఇంకా లాస్ట్ ఫైనల్ గా మటన్ కీమా మాత్రమే ఉందన్నమాట. అది కూడా కుక్కర్ లో పెట్టేసి విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చాక ఆపేయమని చెప్పాను అనమాట మా ఆయన్ని. ఇంకా మా వారైతే ఆపేస్తున్నారు, నేను వచ్చేటప్పటికే స్టవ్ అయితే ఆపేస్తున్నారు అనమాట. ఇంకా కర్రీ ఎలా వచ్చింది అనేది చూడాలి, చూద్దాం రండి. కర్రీ మటన్ కీమా కర్రీ ఎలా వచ్చిందో చూద్దాం రండి. మటన్ కీమా కర్రీ అయితే సూపర్ గా వచ్చింది. ఆ మటన్ కీమా రెసిపీని ఫుల్ వీడియో మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను. చాలా బాగుంది రెసిపీ, ఈజీగా కూడా ఉంటుంది. మటన్ ఎప్పుడు తినని వాళ్ళు కూడా, అంటే కొంతమంది లైక్ చేయరు కదా మటన్, ఇలాగ చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను ఈ రోజు ఏమేమి చేశాను అనేది చికెన్ కర్రీ చేశాను అనమాట. పొద్దున్న చేసిన సొరకాయ హల్వా, వైట్ రైస్, రసం చేశాను. ఇంకా ఆ పిల్లల కోసమని వేడి నీళ్ళు అనమాట. ఈ పక్క గిన్నెలో అయితే వేడి నీళ్ళు కాంచి పెట్టేశాను పిల్లల కోసము. ఇంకా అంతే వంట అంతా అయిపోయింది కదా. ఇంకా ఫస్ట్ అయితే ఎప్పుడు కూడా పిల్లలకి పెట్టేస్తాము. ఇంకా పాపకు పెట్టిస్తే నేను తింటానని చెప్పింది. ఇంకా బాబు వచ్చి నన్ను పెట్టమని చెప్పాడు. ఇంకా అందుకోసం ఒకే ప్లేట్ లో నేను బాబు వేసుకున్నాం అనమాట. బాబుకు పెడుతూ నేను తిందామని అనుకున్నాను. ఇంకా వాడికి ఒక ముద్ద పెట్టిన తర్వాత టేస్ట్ బాగా అనిపించిందో ఏమో, ఆ నేనే తింటాను మమ్మీ అని చెప్పాడు. సరే అనేసి ఇంకా వాడు తినేంత వరకు ఇంకా అక్కడే కూర్చున్నాను. వాడు తిన్నంత వరకు తింటే మళ్ళీ మిగిలింది నేను పెడదామనేసి అనుకున్నాము. ఇంకా పిల్లలు కూడా తినేసి ఆ పడుకున్నారు హాల్లో.
ఏంది బా సెలక్షన్ లేకుండా మనం పోతే ఆమె ఊరుకుంటుందా?
లేచిన తర్వాత వెళ్దాము అంటున్నా. ఈవినింగ్ వెళ్దామా లేకపోతే నెక్స్ట్ వీక్ వెళ్దామా?
నెక్స్ట్ వీక్ ప్లాన్ చేద్దామని నేను అనుకుంటా ఉండా.
నెక్స్ట్ వీకా? హడావిడిగా ఉంటుందేమో ఇప్పుడు. అంటే కొన్ని పిల్లలకి మామూలుగా డైలీ వేర్స్ తెచ్చుకునేసామంటే, పాపకు ఒక్క డ్రెస్ మాత్రము పార్టీ వేర్ తెచ్చుకున్నాము.
ఉమ్.
మిగతాటివన్నీ అవి ట్రెండ్స్లో కూపన్స్ కూడా ఉన్నాయి కదా.
ఓ ట్రెండ్స్లో కూపన్స్ ఉన్నాయి కదా.
కూపన్స్ ఉన్నాయి కాబట్టి
సరే, ఈ రోజు వరకు డైలీ వరకు తెచ్చుకునేద్దాం.
ఇప్పుడు వెళ్దామా?
ఆ, వెళ్దాం.
అదే పిల్లలు లేచినాక వెళ్దామా?
నెక్స్ట్ వీక్ పోయేసి కావాలంటే పాపకి ట్రెడిషనల్ వేర్ ఒకటి తెచ్చుకుందాం.
ఓకే.
ఒకటి మామూలుగా మా ఏం ప్లాన్ అంటే ట్రెడిషనల్ వేర్ ఈవినింగ్ వేసుకుంటుందంట కేక్ కటింగ్కి. మార్నింగ్ మాత్రం ఆమె స్కూల్కి మాత్రం క్యాజువల్ డ్రెస్ వేసుకుని వెళ్తుందంట.
క్యాజువల్గా చెప్పిందా నీకా?
ఆ, నాకు చెప్పింది ఆల్రెడీ, నిజంగా చెప్పింది. నాకు ఆల్రెడీ చెప్పేసింది, లిస్ట్ ఇచ్చేస్తున్నది ఆవిడ.
ఏమని ఏమేమి లిస్ట్ ఇచ్చింది?
ఆ, ఆ, నేను ఫోటో కూడా తీసుకునింది. ఆ, డాడీ నాకు కంపల్సరీ ఇవి కావాలి అనేసి ఆల్రెడీ ప్లాన్ చేసి లిస్ట్ ఇచ్చేస్తున్నది.
సేమ్ అంతే అండి. ఆడపిల్లలు ఉంటే ఇంతే. ఏదన్నా ఫంక్షన్ వచ్చినా లేకపోతే బర్త్డే వచ్చినా ఫెస్టివల్స్కి కానీ మా పాప అయితే ఒక బుక్లో లిస్ట్ రాసి పెట్టేసుకుంటుంది అనమాట. అన్ని స్టిక్కర్స్ దగ్గర నుంచి clips, rubber bands, డ్రెస్సు అన్నీ ఒక పెద్ద లిస్టే రాసి పెట్టుకో ఉంది.
same list ఇచ్చేసింది.
ఇప్పుడు లేదు, నిద్రపోతా ఉన్నారనమాట. పిల్లలు అయితే నిద్రపోయారు. ఇంకా సరే, ఇంకా ఈరోజు ఏమైనా ప్లాన్ చేద్దామా షాపింగ్ అని ఇంకా అడిగాను మా హస్బెండ్ని. అదే ఒకవేళ వీలుంటే ఈరోజు ట్రెండ్స్కి వెళ్తాము. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ అయితే పాపకి ఇంకా పార్టీ వేర్ తీసుకోవాలి కాబట్టి ఒక డ్రెస్సు, ఇంకా దూరం కదా, ఇదైతే మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట ట్రెండ్స్. ఇంకా ఆడికి వెళ్ళాలని అనుకుంటున్నాము.
పిల్లలు హాల్లో పడుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళని తెచ్చి పడుకొని పెట్టి మా వారు కూడా నిద్రపోయాడు వాళ్ళతో పడుకొని. ఇంకా నేను ఖాళీగా కూర్చొని కాసేపు బిగ్ బాస్ చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అంతలోపల పిల్లలు ఇద్దరు లేచారు. బాబుకైతే పాలు ఇచ్చాను, పాప నాకు వద్దని చెప్పింది. ఇంకా మిద్దె పైకి వెళ్ళామన్నమాట. ఇంకా మిద్దె పైన వెళ్తే ఇంకా ఆటలే ఆటలు. మా బాబు పాప అంటే రెచ్చిపోతారనమాట మిద్దె పైకి వెళ్ళామంటే. అంటే వాళ్ళకి ఏదో జైల్లో నుంచి బయట వచ్చినంత ఫీలింగ్ ఉంటుంది, బాగా ఆడుకుంటారు. అంటే మిద్దె పైకి నేను లేనప్పుడు కూడా వస్తారు, కానీ ఎక్కువసేపు ఉన్నిచ్చిన అనమాట. ఒక టెన్ మినిట్స్ అలా మళ్ళా కిందకి వచ్చేయమంటాను నాకు పని ఉన్నప్పుడు. ఎందుకంటే పిల్లలు ఇద్దరే ఉన్నారంటే అటు ఇటు వెళ్తారు కదా, ఎందుకు వచ్చింది, మనం ఉన్నప్పుడైతే జాగ్రత్తగా ఆడిపించుకుంటాము. అందుకోసమని నేను కానీ మా వారు కానీ లేదా మా మామయ్య గారు కానీ ఎవరో ఒకరు ఉన్నప్పుడే మిద్దె పైన పిల్లల్ని ఆడుకొని ఇస్తాము. మిగతా అప్పుడు ఒక పది నిమిషాల కంటే ఎక్కువ పెట్టను అనమాట. మిద్దె పైన కిందకి తీసుకొని వచ్చేస్తాను. ఇంకా వాళ్ళు ఆడుతున్నారు కదా, మరి ఎక్కువ ఆడుతున్నారు, కిందకి రమ్మంటే కూడా రావట్లేదు మా బాబు. అందుకని ఇంకా బలవంతంగా తీసుకొని వచ్చాను అనమాట. అప్పటికే ఆ ఒక వన్ అవర్ దాకా ఆడుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసామన్నమాట కిందకి. వాళ్ళ డాడీ ఇంకా లేలేదు, నిద్రపోతూనే ఉన్నారు. ఇంకా ఇంకా మేము కిందకి వెళ్తూ ఉన్నాము. అప్పటికే మా వారు కూడా లేచున్నారు. ఇంకా మీరేనా వెళ్ళి ఆడుకునేది, నేను కూడా ఆడుకోవాలి కాసేపు అని ఇంకా పిల్లలతో కాసేపు స్పెండ్ చేయాలనేసి ఇంకా మా వారు కూడా మిద్దె పైకి వెళ్ళాము అందరం కలిసి. మళ్ళా ఇంకా ఆడుకుంటున్నారు.
రన్నింగ్ రేస్ నువ్వు పడిపోతావు.
స్లోగా నడచాలి, ఎవరు స్లోగా నడుస్తారు.
సరే, ఎవరు స్లోగా నడుస్తారో చూడాలి. అటు నుంచి వస్తాం, స్లోగా ఎవరు నడుస్తారో వాళ్ళు. ఎవరు స్లోగా నడిస్తే వాళ్ళు కానీ నడవాలి. నడవాలి, నువ్వు ఆగితే అవుట్, నువ్వు ఆగితే అవుట్.
చీమలు డాడీ
హలో, మూవ్ అవ్వాలి.
నువ్వు అవుతున్నా.
చిక్కి వెనకాల చిక్కి మూవ్ అవుతుంది. నడవాలి, నువ్వు నడవడం లేదు.
హ్యాపీ హ్యాపీ వచ్చేసాడు ఫస్ట్.
హ్యాపీ అవుట్ అయితే చెప్పుండా, ముందే చెప్పిన.
నేనే విన్నారు కదా.
ఎవరు వెనకాల వస్తే వాళ్ళు విన్ను.
Happy win.
కానీ నువ్వు దొంగటాడు అంటే కాళ్ళు వచ్చాడు ఆడదామా? ఇది పెట్టుకోండి కాలు. నేను ready steady one two three అంట. తర్వాత ఎవరు కాలు దొక్కితే, ఇటు కాలు దొక్కారు అనుకో, ఎవరు కాలు దొక్కితే వాళ్ళు out. Ready steady one two three.
పైన ఆడి ఆడి అలసిపోయారు. కాసేపు స్టెప్స్ మీద కూర్చొని ఇంకా టీవీ చూసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా సెవెన్ థర్టీ అయిపోయింది. పిల్లలకి డిన్నర్ పెట్టేశాను. ఇంకా నేను మా వారైతే తింటున్నాము.
కర్రీ రైస్ తెస్తాడు.
అదేరా రోల్ తెస్తాడు కదా చపాతీ, ఏంది
ఓ ఒక్కొక్కసారి తెస్తాడు చపాతీ చాక్లెట్.
ఎవరు తింటారు దాన్ని?
దాన్ని నేను తింటా రెండు.
మరి వాడికి నువ్వేమివా
వాడితే మష్రూమ్ ఇస్తా.
తింటాడు కూడా.
మష్రూమ్ ఎప్పుడు ఎత్తుకోపోయినా ఒక రోజే కదా ఎత్తుకోపోయిందాడు.
రోజు ఏం తెస్తాడు వాడు?
రోజు మమ్మీ పెడతాది కదా, ఒకటి ఇచ్చేస్తా.
వాడు నువ్వు తీసుకునేస్తావు.
ఒకటి ఇచ్చేస్తాడు.
షేర్ చేసుకో, ఓకేనా? షేర్ చేయాలి.
వాడు నాకు స్నాక్స్ కూడా ఇచ్చేస్తాడు. చా
నువ్వు ఇచ్చిన నువ్వు తీసుకుని ఇస్తావా? Very good. ఇది ఇట్రా ఇట్టు పెట్టురా నాలాగా.
తెస్తాడు. అయిపోయిస్తున్నాడు.
Very good. ఇట్టి పంచి పంచి
నేను కూడా అంతే. నాకంటే
బాబు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్తో
సర్లే మళ్ళా
నాకంటే
స్నాక్స్ షేర్ చేసుకుంటాడంట, దాన్ని చెప్తున్నాడు వాళ్ళ డాడీకి.
సర్లే మళ్ళా
జారిపడుతుంది.
డాడీని తోసిపోతారా?
లేరా లేరా పడిపోతాడు.
నేను పట్టుకో.
పిల్లలు మా వారితో, మా వారు కూడా చిన్న పిల్లాడిలాగానే చేసి ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు మా ఇంట్లో. ఇంకా తినేసిన తర్వాత గిన్నెలు ఉంటే కడిగేసి పిల్లలకి వాటర్ అయిపోయాయి, హాట్ వాటర్ అయితే పెట్టేశాను. తినేటప్పుడు బాబు స్కూల్ గురించి చెప్తున్నాడు కదా, ఇప్పుడు మా పాప స్టార్ట్ చేసింది. అందులో పాప పాపని ఇయర్ స్కూల్ చేంజ్ చేసామన్నమాట. ఇంకా దాని గురించి వాళ్ళ డాడీతో చెప్తుంది, నేను తెలుగు పద్యాలు చెప్తాను డాడీ అని చెప్తే వాళ్ళ డాడీ చెప్పించుకుంటున్నాడు అనమాట. తెలుగు పద్యం చెప్పి భావం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది వాళ్ళ డాడీకి. చాలా పద్యాలు చెప్పింది పాప అయితే తెలుగులో. ఇంకా నేను కూడా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, చూడండి.
తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు, కోయబొమ్మ తెచ్చి కొట్టినా బల్పున విశ్వదాభిరామ వినురవేమ.
Super super super.
పిల్లలు అలా మాట్లాడుతూ నిద్రపోయారు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.